ఏపీ రాజకీయాల్లో కాస్త న్యూట్రల్గా కనబడేటువంటి వ్యక్తి ఉండవల్లి అరుణ్ కుమార్ అని చెప్పొచ్చు. ఆయన రీసెంట్గా పెట్టినటువంటి ఒక ప్రెస్ మీట్, ఏపీకి సంబంధించిన ఎలక్షన్స్ గురించి ఆయన పెట్టిన ప్రెస్ మీట్ ఏదైతే ఉందో అది కాస్త వివాదానికి దారితీస్తుంది. ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురించి ఆయన క్రిటిసైజ్ చేసినా లేదా ప్రైజ్ చేసినా ఇట్లా రకరకాలుగా వ్యవహారం నడిచింది. కానీ ఇప్పుడు మాత్రం ఆయన మాట్లాడేటువంటి మాటలు చాలామంది న్యూట్రల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే నిజమే కదా అని ప్రశ్నిస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన అనేది ఏంటంటే, ఉండవల్లి ఈవీఎంలకు సంబంధించి మాల్ ప్రాక్టీస్ ఏమైనా జరిగిందా అనే అనుమానాలు వైసీపీకి ఉన్నప్పుడు వాటిని సరిచేయాల్సిన, వాటిని సాల్వ్ చేసినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్కు ఉంది. ఎలక్షన్ కమిషన్ సైలెంట్గా ఎందుకుంది? కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ విషయంలో తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాలు, ఎలక్షన్ కమిషన్ పూర్తిగా తమ చేతిలోకి ఆధీనంలోకి తీసుకున్న పరిస్థితుల్లో ఈసీని దేశంలో ప్రజలు ఎట్లా నమ్ముతారు అని ఒక ప్రశ్న. దాంతోపాటు ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే 60 లక్షల ఈవీఎంలను ఆర్డర్ చేసినప్పుడు ఈ ఎలక్షన్ కమిషన్ దేశంలో ఉన్న ఎలక్షన్స్ కోసం 40 లక్షలు మాత్రమే ఎందుకు వాడారు, మిగిలిన 20 లక్షల ఈవీఎంలు ఏమయ్యాయి, దానికి ఎందుకు ఇప్పటి వరకు సరైన సమాధానాన్ని కేంద్ర ఎన్నికల సంఘం ఇవ్వలేకపోతుంది అనే ఒక కొత్త అంశాన్ని ఉండవల్లి తెర మీద తీసుకొచ్చారు. ఉండవల్లి వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత క్లోజ్ కావచ్చు, మిత్రుడు కావచ్చు, ఆయన మీద కోపంతో మార్గదర్శి మీదకి వెళ్ళి ఉండొచ్చు, ఈనాడు రామోజీరావుతో ఈయన ఇన్నాళ్ళు యుద్ధం చేసి ఉండొచ్చు, అవన్నీ సెకండరీ. కానీ ఉండవల్లి ఈరోజు వైఎస్ఆర్కి సంబంధించినటువంటి మిత్రుడిగా ఏ రోజు లేరు, జగన్మోహన్ రెడ్డికి కూడా వంత పాడినటువంటి పరిస్థితులు లేరు. కొన్ని విషయాల్లో ఆయన హ్యాపీ. జగన్ విషయంలో ఏంటంటే మార్గదర్శి విషయంలో కాస్త సపోర్టింగ్గా ప్లీ వేశారని, అడ్జాయిండర్ వేశారని, ఇట్లాంటి విషయాల్లో ఆయన హ్యాపీ తప్ప మీకు ఎక్కడా కూడా జగన్ పాలన బాగుందని అద్భుతం అని ఏ రోజు చెప్పలే. అలాగే జగన్ ఏ రోజు భయంకరంగా అయితే క్రిటిసైజ్ చేయాలో కొన్ని చోట్ల క్రిటిసైజ్ చేశారు. సో అట్లాంటి వ్యక్తి ఈరోజు ఈవీఎంల విషయంలో ఎలక్షన్ కమిషన్ని వరుస పెట్టి ప్రశ్నలు అడుగుతున్నప్పుడు ఈసీ ఎందుకు స్పందించట్లేదు, ఎందువల్ల వాళ్ళు సమాధానం చెప్పట్లేదు అనేసి చాలామంది అడుగుతున్నారు. అయితే ఉండవల్లి అరుణ్ కుమార్ యొక్క మాటలతో ఏపీలోని ఎంతమంది ఏకీభవిస్తారు? కూటమికి ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ కనుక సమాధానం ఇచ్చి వీటికి సంబంధించి ఈవీఎంలకు సంబంధించిన నిజానిజాలు బయట పెడితే వరుస పెట్టి సమస్యలు వస్తాయి కూటమికి అని కూడా ఆయన వార్నింగ్ ఇస్తున్నారు. సో మరి ఏపీ ప్రజలు ఈవీఎంల గురించి ఏమనుకుంటున్నారు? ఈవీఎంల విషయంలో మీకు అనుమానం ఉంటే ఎస్ అని కామెంట్ చేయండి, అనుమానం లేదు అంటే నో అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఈవీఎంల విషయంలో ఏమనుకుంటుంది? ఎప్పుడు జరగనంత చర్చ జరుగుతుంది. 2019లో కూడా ఈవీఎంల గురించి chandrababu naidu రకరకాల మాటలు మాట్లాడారు, చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కానీ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ విషయంలో ఈసారి ఎన్నికల్లో మాత్రం భారీ ఎత్తున చర్చ నడుస్తుంది. అయితే మరి వైసీపీకి ఇంత చర్చలో కూడా 40% ఓట్లు ఎట్లా వచ్చాయని టీడీపీ అడుగుతుంది. సో ఈవీఎంల విషయంలో ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అనుమానాలు ఉన్నాయి అంటే ఎస్ అని కామెంట్ చేయండి, లేవు అంతా బాగానే ఉంది ఏపీలో తప్పేం జరగలేదు అనుకుంటే నో అని కామెంట్ చేయండి.